హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present మనము kalikiri మార్కెట్లో ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క శనివారం అనేది ఉదయం ఐదు గంటల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చే పొట్టేళ్ళ బ్యాచ్లు కానీ మేకలు కానీ ఏం రేట్లు పోతాయి క్లియర్గా అయితే మనం అయితే లాంగ్ వీడియో ఒకటి, షార్ట్ వీడియో ఒకటి చేద్దామండి. రెండు కూడా కలిగి చేద్దాం. అన్నగారు ఎన్ని ఉన్నాయా బ్యాచ్?
పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు ఉన్నాయి. పొట్టేళ్ళే పదాలు ఏం లేవు, పళ్ళు ఏమో ఇలా ఇంత ఎనిమిది నెలలు ఉంది, తొమ్మిది నెలలు ఉన్నాయా?
అన్ని పడేలే. ఏం లేవు.
ఎనిమిది నెలలు. దీంట్లో ఉండే పిల్లలన్నీ కూడా మనకి ఎయిట్ మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తారండి. ఏది కూడా పళ్ళు వేయలేదు. సో ఎన్ని కిలోలు రావచ్చునా?
కిలోలు వస్తాయి పదహారు పదిహేడు పద్దెనిమిది.
మాంసమా లైవ్ వెయిట్?
బాగున్నాయి.
మాంసమా పదహారు కిలోలు వస్తాయా? సో ఇవి వచ్చి మనకి పదహారు కిలోలు మీట్ అని చెప్తున్నారండి చెప్పడం. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు మీట్. ఇప్పుడు మనకి లైవ్ వెయిట్ ముప్పై రెండు రావాలా, ముప్పై పైన రావాలా వస్తాయా? ఏం చెప్తున్నా జత?
ఇరవై చెప్పినారు.
ఇరవై వేలు జత, ఒకటి పదివేలు. ఫ్రెండ్స్, ఇది చూస్తా అనేది మనకి ఒక్కొక్కటి each one ten thousand rupees చెప్తున్నారు, పదివేల రూపాయలు అని చెప్తారు. పదహారు కిలోలు మీట్ చెప్తున్నాడు. సో ఒక కిలో ఇటు అటు రావచ్చు. మనకైతే ఒక పద్నాలుగు పద్నాలుగు అనేది గ్యారంటీగా ఉండొచ్చు, పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో రావచ్చు. పదివేల రూపాయలు అనేది ఒక్కొక్కటి చెప్తారండి. సో ఫైనల్ రేట్ ఏం కాదు, తగ్గించి అనేది మాట్లాడుకొని చేసుకోవచ్చు. ఎంత రావచ్చు ఒకటి ఫైనల్ గా?
పదహైదు కేజీలు పదహారు కేజీలు వస్తాయి.
కాదనా, ఫైనల్ గా ఎంత రే ఎంత రేటు రావచ్చు? పదివేలు ఒకటి చెప్తాంటారు కదా, పదివేలు చెప్తాంటారు కదా, ఎంతవరకు తగ్గచ్చు?
అట్లా అట్లా వచ్చేస్తాం. ఒక ఐదు
ఐదు వందలు తగ్గచ్చునా? తొమ్మిది వేలు రావచ్చు ఒకటి జత, తొమ్మిది తొమ్మిదిన్నర, పద్దెనిమిది పద్దెనిమిది వేల నుంచి ఇరవై కాడికి చెప్తున్నారు.
తొమ్మిది తొమ్మిది వేలు.
ఓకే, సో వచ్చేసి మనకు ఎయిటీన్ థౌసండ్ రూపీస్ నుంచి ట్వంటీ థౌసండ్ వరకు అయితే రావచ్చు అని చెప్తున్నానండి. సో మీరు బేరం చేసుకునే దాన్ని బట్టి అనమాట. సో ఆ రేట్లు అనేది సో మీరు మార్కెట్లో వ్యాపారం చేసుకొని మాట్లాడుకొని తీసుకొచ్చండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే Andhra Pradesh ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి, డివైడ్ అయిన Annamayya district. ఇది వచ్చి ఎగ్జాక్ట్ పాయింట్ వచ్చి Kalikiri. So Kalikiri market tomato market yard లో వస్తుంది. pileru నుంచి ఒక పద్దెనిమిది ఇరవై కిలోమీటర్ లోపల వస్తుంది. తిరుపతి నుంచి ఒక డెబ్బై ఐదు వస్తుందండి. మదనపల్లి నుంచి అయితే ఒక నలభై ఐదు ఆ విధంగా వస్తుంది. సో ఇక్కడ చిన్న మార్కెట్, లోకల్ పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు రండి, ఎక్కువ దూరం నుంచి అయితే రావద్దు. ఒక ఏదో ముప్పై నలభై కిలోమీటర్లు అంటే రావండి. చిన్న మార్కెటే ఆరున్నర ఏడు స్టార్ట్ అయితే తొమ్మిది గంటలకంతా అయిపోతుందండి. సో ఇక్కడ వచ్చిండే బ్యాచ్లు ఏం రేట్లు పోతున్నాయి అది క్లియర్ గా మాట్లాడుతాం. సో ఒక రకమైన రీజనబుల్ రేట్లే ఉంటాయన్నమాట. సో ప్రస్తుతానికి మార్కెట్లో డౌన్ గా కూడా ఉన్నాయి. సో అన్ని కూడా మనము ఎన్ని వస్తాయి అన్ని క్లియర్ గా నీట్ గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. మీరు వీడియో చూసేవాళ్ళు సో ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారంటే కొంతమందికి అనేది రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you అండి. సో దాని తర్వాత చూద్దాం, మేకపోతులు వచ్చాయి, పొట్టేళ్ళు వచ్చాయి, అవి కూడా మాట్లాడదాం మనము. ఇక్కడ వస్తున్నా అనేది మేకపోతుల బ్యాచ్. సో ఈ బ్యాచ్ చూద్దాము. మీడియం సైజ్ పోతులు అంతా ఒక ఏడు ఎనిమిది నెలలు ఉండొచ్చండి. సో ఏడు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు లోపల అయితే ఉంటాయి. ఇవి మనకు మీట్ ఎంత పడతాయి, ప్రైస్ ఎంత పడతాయి కనుక్కుందాం. అన్నగారు ఏం అన్న? ఇవి మూడు మూడు ఇరవై వేలు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది ఒకటి. ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తారండి. Six thousand seven hundred fifty rupees అనేది ఈచ్ వన్ చెప్తారు. ఒక ఎనిమిది నెలల పిల్లలు అంటానా? ఏడు నెలలు ఆరు నెలలు ఎన్ని కిలోలు రాస్తున్నా ఒకటి మీ అంచనాకి?
తొమ్మిది పది కిలోలు. ఓకే, ఒక అంచనాకి మనకి తొమ్మిది కిలోలు పది కిలోలు ఆ విధంగా రావచ్చు అని చెప్తారండి. సో నైన్ లేదా టెన్ అని చెప్తారు. ఒక్కొక్కటి మనకు ఏడు వేలు చిల్లర అయితే చెప్తారండి. ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై వేలు చెప్పారు. సో ఆరు వేల ఏడు వందల యాభై, ఆరు వేల ఏడు వందలు ఆ విధంగా చెప్తారు. దాంట్లో కూడా మీరు తగ్గించుకొని ఆరు వేల నుంచి ఐదు వేల ఎనిమిది వందల నుంచి అయితే మీరు బేరం చేసుకోండి. ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో అనేది. ఆయన నమస్తే మీరు బేరం చేసుకొని తీసుకోవచ్చండి. ఈ పోతులు అయితే బాగున్నాయి, పిల్లలు ఏమో బాగానే ఉన్నాయి. దాని తర్వాత ఆడొక బ్యాచ్ లో పొట్టేలు ఉన్నాయి. ఆ పొట్టేలు పెద్ద పొట్టేలు ఒకటి ఉంది, చిన్న ఒకటి ఉంది. ఏం చెప్తారు కనుక అదే చెప్తారన్నా పొట్టేలునే పదివేలు. సో ఇది వచ్చి మనకు టెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు ఉంటుంది. పదివేలు గాను మనకు ఒక పదకొండు పది కిలో పది కిలో రావచ్చునా? పది కిలోలు అనేది మీట్ అనేది రావచ్చు అని చెప్తారండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. ఈ పిల్ల కూడా మనకు వద్ద ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆ మధ్యలో అయితే ఉంటుందండి. దాన్ని చూద్దాం. అన్నగారు ఏం చెప్తారు ఇవి రెండు? ఇరవై ఆరు రెండు కలిపే, ఒకటి పెద్దదే ఒకటి చిన్నది ఉంటుందా? ఇరవై ఆరు వేలు, ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. ఒక్కోటి మనకి ఒకటి పదివేలు, ఒకటి పదహారు వేలు ఆ విధంగా చెప్తారు చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇందులో పెద్దది, పల్లె వేయలేదు కానీ సో కొంచెం సైజులో పెద్దదే. అది మనకు పదహారు వేలు చెప్పేది ఒక పదహైదు కిలోలు అబ్బో రావచ్చు. ఇది వచ్చి మనం పది పన్నెండు కిలోలు వేసుకున్నా కూడా పదివేల రూపాయలు ఆ విధంగా చెప్తారండి చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఆ పిల్లలు అయితే మనం చూస్తాము, బాగున్నాయి పిల్లలేమో. సో ఈడ కొంచెం మనకు జుడిపి పోలికలు అయితే ఉన్నాయి. ఈ పిల్లలు ఏం చెప్తారో కనుక్కుందాం బ్రదర్. అన్నగారు కొనుక్కునేలా అమ్ముతాను రా, అమ్మేదానికి వచ్చినారు. ఎన్ని నెలల పిల్లలు అన్న? ఎన్ని నెలల పిల్లలు? ఏడు నెలలు ఎనిమిది నెలలు. నెలలు జుడిపినా వేరేనా? నాటు పిల్లలేనా? నెలలు జుడిపే. ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఆ విధంగా అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఒక ఏడు నెలలు అయితే ఉండొచ్చండి. సో నెల్లూరు జోడిపి పిల్లలు. సో నెల్లూరు జుడిపిలో కొన్ని క్వాలిఫికేషన్స్. సో ఈ సైడ్ అనేది ఈ బ్లాక్ అనేది చూస్తారండి. ఈ బ్లాక్ చూసుకుంటారు, కింద జాలాలు చూసుకుంటారు, మొహం నల్లగా ఉండి చూసుకుంటారు. ఈ క్వాలిటీస్ అన్నిటి కొన్ని దగ్గరగా నెల్లూరు జుడిపికి అయితే దగ్గరలో ఉండే పిల్లలు అని చెప్పుకోవచ్చు. సో ఈ పిల్లలు ఏం చెప్తారు జత? ఇరవై వేలు, ఇరవై ఐదు, పన్నెండు వేల ఐదు వందలు ఒక్కో పిల్ల. So twelve thousand five hundred rupees అనేది పిల్లల ఒక్కొక్కటి దాన్ని చెప్తారండి. సో జత మీద వచ్చి మనకి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తారు. ఈచ్ వన్ ట్వెల్వ్ థౌసండ్, పదన పన్నెండు అయితే ఐనూరు రూపాయలు. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి మాంసం? ఒక్కో పిల్ల ఒక్కో పిల్ల పద్నాలుగు కిలోలు రావచ్చు అని చెప్తారండి. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు గాను పద్నాలుగు కిలోలు అని చెప్తారండి. సో రేటు మీరు తగ్గించుకొని ఒక పది నుంచి పన్నెండున్నర మధ్యలో అనేది వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అనేది వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో మీట్ కూడా మనకి కొద్దిగా ఇటు అటు రావచ్చు అండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? చదువు నుంచి వచ్చారా? ఫామ్ ఉందా? ఓకే. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి పిల్లలు ఫామ్లో? నూరు పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు రెండు పిల్లలు మాత్రమే తెచ్చారు. పిల్లలకి వస్తారా? ఓకే. మీకు ఏదైనా అమ్మాలనుకుంటే మన నెంబర్ ఫోన్ చేయండి, వచ్చి వీడియో చేస్తాం ఫామ్ కాడికి వచ్చే. అట్లే మీ నెంబర్ చెప్పండి, ఎవరైనా కావాలంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.
Nine three nine zero nine two six seven nine eight. మీ పేరేనా? V N G farms. ఏ ఊరు? చదువు. ఓకే, మీ పేరు అన్నా?
నా పేరు వినయ్ కుమార్.
వినయ్ కుమార్. ఓకే అన్నగారు, మీ నెంబర్ వీడియోలో చేసినాము. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. వాళ్ళకి మీకు రేటు కుదిరినాయంటే వాళ్ళకి ఇచ్చుకోండి, లేదా మీరు ఇంటికాడ బల్క్గా ఉన్నాయనుకుంటే ఛానల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి.
చదువులో
చదివి అదే చెప్తాను అడ్రస్. ఏ అట్లా కల్లూరు రోడ్డు ఫిషింగ్ గార్డా? ఓకే ఓకే, సరేలే, నేను ఫోన్ చేస్తాను. చదువు నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది? చదువు ఊరేనా? ఓకే, ఇక్కడ నుంచి మనకు ఒక kalikiri నుంచి అయితే ఇరవై కిలోమీటర్ లోపల అయితే వస్తుందండి. pileru నుంచి కూడా అంతే, ఒక పదహైదు పదహారు కిలోమీటర్ వస్తుంది. ఎవరైనా కావాలంటే మళ్ళీ అయితే కాంటాక్ట్ వచ్చండి వినయ్ అన్న గారిని. ఓకేనా, thank you.
Gopalakrishna, Gopalakrishna మా ఆయన పేరు.
Gopalakrishna. Okay, live weight ఇస్తారా?
లైబ్రరీ
ఎంత లైవ్ వెయిట్ ఎంత కిలో అన్న మాట్లాడుకుంటాడు, ఫోన్ చేస్తే మాట్లాడుకుంటారు.
గోపాలకృష్ణ.
ఓకే, మీ నెంబర్కి ఫోన్ చేయి. ఇప్పుడు ఏ నెంబర్ అయితే చెప్పారో ఆ నెంబర్కి ఫోన్ చేస్తారు.
ఆ నెంబర్ మా ఆయనదే.
మీ అన్నదేనా? ఓకే, వెరీ గుడ్. ఆ నెంబర్కి ఫోన్ చేస్తారు, ఆయన మాట్లాడుకోవచ్చు. ఓకేనా, thank you.
మీ ఛానల్ పేరు అన్న?
నాది lkschannel అన్న. హలో అండి, ఇక్కడ చూస్తానండి ఇది నాలుగు పోతులు ఉన్నాయి, మూడు పోతులు ఇందులో ఉన్నాయి, ఒక పోతులు అయితే బండ్లు వేసారు. బ్రదర్ ఏం చెప్తారా? పోతులు కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? కొనుక్కోండిదా? అమ్మేనారా? ఏం రేటు పడ్డాయా? ముప్పై ముప్పై జత. ఓకే, జత మీద మనకి నాలుగునా? నాలుగు ముప్పై ఆరు వేలు. ఓకే, నాలుగు పోతులు కలిపి ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు కట్ట అయితే కొన్నామని చెప్తానండి. సో ఈ పోతుల్ని సో వ్యాపారం అయితే అయిపోయిందండి. ఆడ చూస్తాను కదా ఈ సైజు పోతులు. అందులో పొట్టేలు ఒకటి ఉంది. ఆ పొట్టేలా అదే పదివేలు పన్నెండు వేలు. ఓకే, ఈ పొట్టేలు అయితే పన్నెండు వేలకి అయితే కొన్నారంటండి. సో మిగతాటి అన్నీ కూడా నాలుగు పోతులు కలిపి ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరుకు కొన్నారంట. ఈ పోతులు అయితే చూసుకోవచ్చండి. ఇదండి. దాని తర్వాత ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఈ బ్యాచ్లు కనుక్కొని ఇంకొంచెం లోపలికి పోదాం. నమస్తే అన్నగారు, బాగున్నారా? ఏం అయిపోయినా ఉన్నాయా? ఉన్నాయి. ఏం జత? ఓకే, జత అందరిని తీద్దాంలే. ఏం రేటు చెప్తానన్నా జతనా?
పద్దెనిమిది వేలు చెప్తున్నా.
పద్దెనిమిది అన్నారా? జత మీద మనకి eighteen thousand five hundred rupees అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పద్దెనిమిది వేల ఐదు వందల పదినట్టు అయితే ఐదు రూపాయలు చెప్తాను చెప్పడం. సో చెప్పినట్టుగానే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఒక్కొక్క పిల్లని మనకి తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు అనేది పడుతుందండి. సో చెప్పే rate nine thousand two hundred fifty rupees. So nine thousand గాను మీట్ ఎంత వస్తాయి? ఎన్ని కిలోలు రావచ్చనా? ఎన్ని కిలోలు రావచ్చా మీ అంచనాకి?
పదకొండు కాడికి పదమూడు కేజీలు కాడికి
పద పది నుంచి పదమూడు కిలోల మధ్యలో రావచ్చు. సో పది నుంచి పదమూడు కిలోలు అనేది రావచ్చు అని చెప్తున్నాడు. ఏ కొదాలు ఏమన్నా ఉన్నాయి దీంట్లో? అన్ని కలిపి మొత్తం కట్ట మీద కొదా సపరేటా? అవేం రేటు చెప్తారా?
పదహారు. సో పదాలు అన్ని సపరేట్గా ఉంటాయండి. ఓ పదహైదు పదహారు అనేది ఆ మధ్యలో చెప్తారు. సో పొట్టేలు అనేది సపరేట్గా చెప్తారు. సో అవి ఇవి కలిపి అయితే ఒక రేట్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ బ్యాచ్లో అయితే మనకైతే ప్రజెంట్ అయితే అమ్మకానికి కలికిరిలో అయితే ఉన్నామండి. సో దాని తర్వాత ఇంకొక బ్యాచ్ ఉంది. హాయ్ బ్రదర్, బాగుంటారా? ఏం సార్ పెద్ద పొట్టేళ్ళ ముప్పై నాలుగు జత. సో ఇక్కడ చూసే పిల్లలు జత మీద మనకి థర్టీ ఫోర్ థౌసండ్ అండి, ముప్పై నాలుగు వేల రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కోటి మనకు ముప్పై నాలుగు రెండు పన్నెండు పదహారు రెండుల పదహారు పదిహేడు వేలు ఒక్కో పిల్ల. ఎన్ని కిలోలు రావచ్చు బ్రదర్? పదిహేడు వేలకు గాను మనకు ఒక్కొక్క ఒక్కో పిల్ల
ఇరవై ఇరవై రెండు
ఇరవై ఇరవై రెండు మధ్యలో మీట్. సో వచ్చేసి మనకి మీట్ క్యాల్కులేట్ చేసుకుంటే ఇరవై కిలోల నుంచి ఇరవై రెండు కిలోల మధ్యలో అనేది రావచ్చు అని చెప్తానండి. సో కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. పదిహేడు వేల రూపాయలతో ఒక్కొక్కటి ఈచ్ వన్ సెవెంటీన్ థౌసండ్ పదిహేను రూపాయలు చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఆ పక్కదానా
ఇరవై వేలు చెప్పు.
ఇరవై, అది పళ్ళు ఎన్ని పళ్ళు? అదే ఆరు పళ్ళుతో ఉంది.
ఆరు గుళ్ళు
అది కొంచెం ముదిరిదానండి. ఇరవై వేలు అని చెప్తారు. బోడి బోడేలు కొమ్ములు అయితే ఉండవు. అది ఒక ఇరవై నాలుగు రావచ్చునా? ఇరవై నాలుగు కిలోలు అట్లా, ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో అయితే రావచ్చు చెప్పడం.
ఇరవై నాలుగు ఇరవై
దీంట్లో కంటే కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళేనండి అది. సో అది మీరు కూడా అది కూడా అయితే వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లలే ఈ పళ్ళు అయితే వేసి ఉండదు. సో దాని తర్వాత బ్రదర్ దగ్గర ఒక బ్యాచ్ పిల్లలు అయితే ఉన్నాయి. ఈ పిల్లలు బ్రదర్ ఈ పిల్లలు ఏం చెప్పారా?
పద్దెనిమిది వేలు చెప్పు.
పద్దెనిమిది వేలు జత వచ్చేసరికి మనకు ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అనేది పర్ పెయిర్గా చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పదినెట్టు యాభై రూపాయలు అనేది జత మీద చెప్తారు. సో చెప్పినట్టుగానే తగ్గించుకోవచ్చు. అప్పుడు తొమ్మిది వేలు ఒక్కొక్కటి పడుతుందండి. సో నైన్ థౌసండ్ రూపీస్ అనేది ఈచ్ వన్ పడుతుంది. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు మాట్లాడుకోవచ్చు. తొమ్మిది వేలకు గాను ఒక ఆరు ఏడు నెలల పిల్లలు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఆరు నెలలు ఏడు నెలలు అట్లా ఉంటాయి. ఒక్కొక్క పిల్ల మనకు చూసుకొని మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఏడు వేల నుంచి వ్యాపారం చేసుకోవచ్చు. ఏడు నుంచి తొమ్మిది మధ్యలోనే జరుగుతుందండి. అప్పుడు జత మీద వచ్చి పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది వేల వరకు మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. సో వాళ్ళకు మీకు కుదిరిందంటే ఒక వెయ్యి రూపాయలు ఇటు అటు అయిపోతుందండి. సో అదే అనమాట ప్రజెంట్ kalikiri మార్కెట్. కలికిరే కాదండి, మన ఛానల్లో L K S Facebook, L K S YouTube, L K S Insta దీంట్లో కంటిన్యూగా ఎవ్రీడే అనేది న్యూ కొత్త వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉండాలి జస్ట్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారంటే ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. సో ఇంకా అయితే ఇంకొంచెం లోపల క్రౌడ్లే కూడా పోదాము. ఇంతవరకేనండి మార్కెట్. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆడి వరకు ఇది మార్కెట్. ఇది మామూలుగా యాక్చువల్గా టమాటా మార్కెట్ అనేది జరుగుతుంటే ప్రతిరోజు. టమాటాలు కూడా ఇప్పుడు కాస్త రేట్లు పెరిగినట్టున్నాయి. ఈ సైడ్ ఈడి వరకు ఉంటుందండి మార్కెట్. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎందుకంటే తొందరగానే ఒక రెండు మూడు గంటల సేపట్లో అయిపోతుందండి మార్కెట్. మీరు వచ్చి ఉపయోగం ఉండకపోవచ్చు. అందువల్ల మీరు ప్రీవియస్ వీడియోలో kalikiri మార్కెట్కి సంబంధించిన మన ఛానల్లో వీడియోలు వస్తుంటాయి. సో మీరు ఎన్ని బ్యాచ్లు వస్తాయి ఏమన్నీ కూడా చెక్ చేసుకోండి. దాని తర్వాత మీరు రావాలా వద్దని మీరు నిర్ణయం తీసుకోండి. సో దాని తర్వాత రేపైతే pileru మార్కెట్ అనేది జరుగుతుంది, పెద్ద మార్కెట్. మీకు ఎటువంటివి కావాలన్నా కూడా సపరేట్ సపరేట్గా చిన్నపిల్లలు కావాలన్నా, పెద్ద పొట్టేళ్ళు కావాలన్నా, సో లేకపోతే మధ్యాహ్నం పైన ఆవులు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, మేకలు కావాలన్నా ఏవైనా కూడా దొరుకుతాయండి. దాన్ని బట్టి మీరు పెద్ద మార్కెట్లో విజిట్ చేసుకోవచ్చు. దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రమే చెప్తున్నాడు. మిగతా లోకల్ వాళ్ళు ఇంకా మామూలే ఇక్కడ వచ్చి తీసుకుంటూ ఉంటారండి. సో ఇదే అండి మార్కెట్ ప్రజెంట్ వ్యూ. సో ఇప్పుడు పన్నెండు నిమిషాల దాకా మన వీడియో వచ్చింది కాబట్టి నెక్స్ట్ షార్ట్ వీడియోస్ కూడా ఒక నాలుగు షార్ట్ వీడియోస్ అయితే చేద్దాం.